సీఎం సార్ ఒకళ్ళకు మాట ఇచ్చుడు ఆ పని కాకపోవుడు ఉంటదా చెప్పుర్రి? వేరే వేరే టోళ్ళు ఎవరన్నా మాట ఇచ్చినా అటు ఇటు అవుతుంటదేమో గాని ముఖ్యమంత్రి సార్ మాట ఇచ్చినాక ఆరు నూరైనా ఆ పని పక్కా అవుతుంది. గిట్లనే ఆరు నెలల కింద ఓ ఇంటోళ్లకు సీఎం సార్ మాట ఇచ్చిండు. మరిగా ఆ మాట ఏంటిది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా అనేది ఒక్కసారి అరుసుకుని వద్దాం పారి.
ఆరు నెలల కింద కూటమి సర్కారోళ్ళు గద్దెనెక్కిన కొత్తల సీఎం చంద్రబాబు సారు పెంచిన పింఛను పైసలు ఇంటింటికి తిరిగి పంచిండు. అట్లా గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక అనే ఊర్లే ఓ గుడిసెల ఉంటున్న బాణావత్ పాములు నాయక్ ఇంటోళ్ళను అరుసుకున్నాడు సారు. పింఛను పైసలు చేతిలో పెట్టినాక అయ్యో గిట్ల గుడిసెల ఏంటుకుంటున్నారు, ఇల్లు కట్టుకునేటాన్ని పైసలు లేవ్వా, ఏమైంది ఎట్టెట్లా అని వాళ్ళ ఆపతి సాపతి అన్ని అడిగి తెలుసుకున్నాడు. ఇక సీఎం సారు గట్ల అడిగేటాలకు కడుపులున్న కష్టం అంతా చెప్పుకున్నాడు గా పాములు నాయకు. వాళ్ళ కష్టాలిని సీఎం బాబు సారు ఇల్లు కట్టిస్తా ఏం పికర్ చేయకుండ్రి అని మాటిచ్చిండు. అట్లా ఇక ఆరు నెలలనే ఇల్లు తయారైంది. జనవరిలో కొత్తింట్లకు పోనింకే ముహూర్తం పెట్టుకున్నారట పాములు నాయక్ ఇంటోళ్ళు. సీఎం సారు మాటిచ్చిన ఆరు నెలలనే ఇల్లు కట్టించిండ్రు అని మస్తు ఖుషి అవుతున్నారట ఇప్పుడు. ఇదొకటే కాదు, గీ నడమ సీఎం బాబు సారు మాటిచ్చిండంటే ఎమ్మటే పబ్లిక్ కోరిన కోరికలు తీరుతున్నాయి. ఆగస్టు పదిహేను నాడు ఓ ఆటో డ్రైవర్ అన్నకు కరెంటు ఆటో కొనిస్తానని మాటిచ్చిండు. రెండు దినాలలో ఇంటి ముంగట ఆటో నిలబెట్టిండు. కృష్ణా జిల్లాలో తిరిగినప్పుడు ఓ దివ్యాంగునికి కూడా కరెంటు ఆటో కొనిస్తానన్నాడు. రెండు దినాలలో ఆయన చేతుల ఆటో తాళాలు పెట్టిండ్రు. గిట్ల సీఎం సారు మాటిచ్చిండంటే మడమ తిప్పుతలేడు అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్. ఈ కాడి నుంచి సారు వస్తే గట్టిగా పట్టుకోవాలి, ఆపదంతా చెప్పుకోవాలి అన్నట్టు చూస్తున్నారట.